నేను ఈ మందిర్లో పూజ చేస్తూ పోస్ట్ చేసిన ప్రతి వీడియో కింద కూడా చాలా మంది
అమ్మవారి విగ్రహం కింద ఆ సిలువను ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు అని చెప్పేసి చాలా కామెంట్స్ వచ్చాయి.
మేము ఉంటున్నది డిఫెన్స్ లో అండి. ఇది డిఫెన్స్ కి సంబంధించిన టెంపుల్ అన్నమాట.
డిఫెన్స్
డిఫెన్స్ లో ఎలా ఉంటదంటే కుల మత భేద వర్గాలు అలాంటివి ఏమి ఉండవు, అందరూ సమానమే ఇక్కడ. అన్ని కులాల వారు ఇక్కడ సమానమే, అన్ని మతాల వాళ్ళు ఇక్కడ సమానమే. నేను యేసుప్రభుని ఇష్టపడతాను, అలాగే నా దేవుడిని క్రిస్టియన్స్ ఇష్టపడతారు, అలా ఉంటదన్నమాట. దసరా వచ్చినా, సంక్రాంతి వచ్చినా, క్రిస్మస్ వచ్చినా, రంజాన్ వచ్చినా, బక్రీద్ వచ్చినా అందరం కలిసి చేసుకుంటాము పండగలు ఇక్కడ. యూనిట్ లోపల అయితే గుడి వేరేగా, చర్చి వేరేగా, మసీదు వేరేగా ఉంటది. కాకపోతే
అందరూ లోపలికి వెళ్ళి పూజ చేసుకోవడానికి అవ్వదు కదా, అందుకోసం అని చెప్పి యూనిట్ బయట ఒక టెంపుల్ ఉంటది అనమాట ఎంటీకి సంబంధించి. ఆ మందిర్లో అందరు దేవుళ్ళు ఉంటారు. ఎవరి ఇష్ట దైవానికి వాళ్ళు వచ్చి ఇక్కడ పూజ చేసుకుని వెళ్ళొచ్చు. ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను ఈ టెంపుల్లో సిలువ ఎందుకు పెట్టారా అనేది. ఇంకా పక్కనున్న ఫొటోస్ చూసి చాలా మంది ఇతను హర్భజన్ సింగ్ బాబానే కదా అని చెప్పి అడిగారు. నేను కూడా ఫస్ట్ అలాగే అనుకున్నాను. కాకపోతే మా వాళ్ళు ఏమంటారంటే ఇతన్ని జస్మిత్ సింగ్ బాబా అని అంటారు. అసలు వీళ్ళిద్దరు ఎవరు అని చెప్పి తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకోసమని వీళ్ళిద్దరి గురించి నెక్స్ట్ టూ వీడియోస్ లో చెప్తాను.
ఓకేనా? Please do subscribe.